10 లక్షల డాలర్లు అంతకంటే ఎక్కువ మొత్తంలో లిక్విడ్ ఇన్వెస్ట్ చేయగల నివాసిత మిలియనర్ల కలిగిన నగరాలు అమెరికాలో అత్యధికంగా ఉన్నాయి. న్యూయార్క్తో పాటు 11 నగరాల టాప్ 50లో ఉన్నాయి. ఇక 2024 ప్రపంచ సంపన్న నగరాల నివేదికలో న్యూయార్క్ 1వ స్థానంలో నిలిచింది. గ్లోబల్ డేటా ఇంటెలిజెన్స్ సంస్థ న్యూ వరల్డ్ వెల్త్ సహకారంతో అంతర్జాతీయ immigration consultancy Henley and Partners ఈ జాబితాను రూపొందించింది. న్యూయార్క్లో దాదాపు 3,49,500 మంది మిలీనియర్లు నివసిస్తున్నారు. వీరి సంపద మొత్తం విలువ 3 ట్రిలియన్ డాలర్లు. 744 మంది 100 మిలియన్ డాలర్లకు పైగా పెట్టుబడి పెట్టగల సంపద కలిగి ఉన్నారు. అలాగే 60 మంది బిలియనీర్లు న్యూయార్క్లో నివసిస్తున్నారు. న్యూయార్క్ తర్వాత శాన్ ఫ్రాన్సిస్కో బేరియా రెండవ స్థానంలో ఉంది. జపాన్ రాజధాని టోక్యో మూడో స్థానంలో ఉండగా సింగపూర్ నాలుగో స్థానంలో ఉంది. ఇక అనేక సంవత్సరాలుగా ప్రపంచంలోనే అత్యంత సంపన్న నగరంగా ఉన్న లండన్ ర్యాంకింగ్ పడిపోతూనే ఉంది. ఇప్పుడు కేవలం 2,27,000 మంది మిలీనియర్లు, 370 సెంటీ మిలీనియర్లు, 35 బిలియనీర్లతో లండన్ 5వ స్థానంలోనుంది. ఐరోపాలో అత్యంత సంపన్న నగరమైన ప్యారిస్ 1,65,000 మంది మిలీనియర్ల నివాసితులతో 7వ స్థానంలో నిలుపుకుంది. గత కొన్ని ఏళ్లుగా ఆర్థిక మార్కెట్లలో విజృంభణ ఒక్కసారిగా ప్రపంచంలోని అత్యంత సంపన్న నగరాల వృద్ధిని పెంచింది. ఇక గత 10 ఏళ్లలో మిలీనియర్ జనాభా రెట్టింపు అయిన నగరాల జాబితాలో బెంగళూరుకు స్థానం దక్కింది. కాగా సంపన్న నగరాల జాబితాలో దుబాయ్కి 21వ స్థానం దక్కించుకోగా అత్యంత ఖరీదైన నగరాల జాబితాలో మొనాకో నెంబర్ 1 స్థానంలో నిలిచింది. మొనాకో జాబితాలో సుమారు 40% పైగా మిలీనియర్లు ఉన్నారని హెన్లీ అండ్ పార్ట్నర్ సర్వే చెబుతోంది.